హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి పుట్టదొరపాలెం నుంచి గుద్దేటి గణేష్ కుమారుడు రియాన్స్ మొదటి పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు అన్నదానం, చలికోటలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు.
అడగక ముందే సాయం చేసే హనుమంతుడివా, అందరి భారం సిలువై మోసే యేసే నువ్వా, అలసిన కాళ్లకు రెక్కలు తొడిగిన దేవుడు నువ్వా, మగ జన్మే ఎత్తి మళ్ళీ వచ్చిన మదర్ తెరిసావా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, కాలిన అడుగుల మాడిన కడుపుల ఆశయ్యావు. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, చేతికి ఎముకే లేని కలియుగ కర్ణుడవయ్యావు. ఎవరయ్యా నువ్వు, ఆకలి అన్నా అవ్వకి నువ్వే కొడుకయ్యావా, జోడెడ్లుగా మారిన చెల్లెళ్ళకి నువ్వు అన్నవి అయ్యావా, ఆపద అన్న ఆడబిడ్డలకి ఆప్తుడవయ్యావా, నిండు గర్భిణిని ఇంటికి చేర్చి బిడ్డకు పేరే అయ్యావా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, కోట్ల గుండెలను కదిలించి కొలువై ఉన్నావు. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, వేల కార్మికుల వేదన తీర్చి పెదవుల చిరునవ్వయ్యావు.
సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో పుట్టదొరపాలెం వాస్తవ్యులు గుద్దేటి గణేష్ గారి కుమారుడు రియాన్షు పుట్టినరోజు సందర్భంగా మనకి భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబాలకి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధిని రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. Happy birthday.
అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.